తూకాల్లో తేడా పట్టుబడిన వ్యాపారి. కష్టపడి పంటను సాగు చేస్తే వ్యాపారుల మాయాజాలంలో రైతులు నష్టపోతున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని గూబనపల్లి గ్రామంలో మొక్కజొన్న పంట కొనుగోలు చేసేందుకు కళ్యాణదుర్గానికి చెందిన రాములమ్మ అనే వ్యాపారితో పాటు వాహనం కూలీలతో గ్రామానికి మంగళవారం వెళ్లారు. పంట తూనిక వేసే సమయంలో తేడాలొచ్చాయని రైతులు పట్టుకున్నారు. గ్రామానికి చెందిన రైతు తిమ్మరాజు రెండున్నర ఎకరాల్లో మొక్కజొన్న పంటను సాగు చేయగా తొంభై క్వింటాలు రావాల్సి ఉందన్నారు. దాన్ని ప్రశ్నిస్తే హమాలీలు అక్కడి నుంచి పరారయ్యారు. వాహనంలో వేరే రైతు నుంచి ఎనభై సంచుల పంట ఉందని వారు చెప్పారు. తిమ్మరాజుకు చెందిన పంట మాత్రం తూనికల్లో తేడా ఎలా వచ్చిందని నిలదీశారు. గట్టలో యాభై సంచులు ఉండగా మూడు గట్టల సంచులు మొక్కజొన్న పంట నింపారు. ఒక సంచిలో అరవై రెండు కిలోలు నింపగా రెండు కిలోలు పోను అరవై కిలోలు మాత్రమే వ్యాపారులు చూపుతున్నారు. సదరు రైతుకు చెందిన పంట మాత్రం తొంభై ఒక్క సంచుల వచ్చిందని చెప్పడంతో పలు అనుమానాలకు తావిచ్చింది. దీంతో బాధిత రైతుతో పాటు గ్రామస్తులు అక్కడికి చేరుకొని వ్యాపారిని చుట్టుముట్టారు. తప్పు చేసినట్లు వ్యాపారి, దళారి ఒప్పుకున్నారు. రాత్రి వరకు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ జరిగి తీర్మానంతో సమస్య సర్దుమణిగినట్టు సమాచారం. తూకాలలో తేడా చేసి రైతులను మోసం చేస్తున్న వ్యాపారులపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
ఇలా కూడా చేసుకుంటారు. అది జరిగింది అంతవరకే.
ఆ, సరే. ఎనభై
ఎనభై అనా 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 నువ్వు యా నువ్వు
ఎనభై ఒకటి లేవిడా.
కళ్ళారి లెక్క దానికి మాత్రం ఉందా?
తల్లి తల్లి కాదు
కళ్ళారి లేడు నీకు ఈడ.
పట్టుకొచ్చింది ఆ పాల వాళ్ళది అంతే.
పట్టుకొచ్చింది కాదు, ఈడున్నాయా వచ్చినప్పుడు పట్టుకొచ్చి ఉండు కదా,
ఓ, ఈ బండ్ల చూపి.
బండ్ల
పట్టుకొచ్చింది కాదు, ఈడున్నాయా?
లేవు, లేవుడా?
పట్టుకొచ్చినప్పుడు ఉన్నాయి.
లేవు. అదే అదే మళ్ళా గుండె ఇగో.
మరి ఆడ దింపొచ్చినారు?
అనా అనా అనా. ఓనా నీ జొన్న.